Telangana సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి హరీశ్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంపై ప్రశ్నలు కురిపిస్తున్నందుకు తనపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారంటూ హరీశ్ రావు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. ట్విట్టర్లో ఏమేమి చెప్పారో ఒకసారి చూద్దాం. ఆ సీఎం రేవంత్ రెడ్డికి చేతనైంది ఒకటే, తప్పు చేసి దబాయించడం లేదా తప్పులు కేసులు పెట్టి బనాయించడం ఒకటేనంటూ హరీశ్ రావు ట్విట్టర్ వేదిక విమర్శించారు. ఇదే సమయంలో తనపై లక్ష కేసులు పెట్టించినా, ఎన్ని కేసులు పెట్టించినా ప్రజల పక్షాన తను నిలబడతానంటూ హరీశ్ రావు తన ట్వీట్లో వెల్లడించారు. మిస్టర్ రేవంత్ రెడ్డి, అడుగడుగునా నువ్వు చేస్తున్న అన్యాయాలకు నిలదీస్తున్నందుకు, నీ నిజ స్వరూపాన్ని బయటబయలు చేస్తున్నందుకు, ప్రజల పక్షాన నీ మీద ప్రశ్నలు సంధిస్తున్నందుకు భరించలేక సహించలేక తనపై అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ హరీశ్ రావు ట్విట్టర్లో వెల్లడించారు. రుణమాఫీ విషయంలో దేవుళ్లపై ఒట్టు వేసిన అన్నందుకు యాదగిరిగుట్టలో తనపై అక్రమ కేసు బనాయించారంటూ హరీశ్ రావు ట్విట్టర్లో వెల్లడించారు. ఇక ఇచ్చిన హామీలను ఎగవేస్తున్నందుకు, నిన్ను ఎగవేతలే రేవంత్ రెడ్డి అన్నందుకు బేగం బజార్ పోలీస్ స్టేషన్లో తనపై అక్రమ కేసు పెట్టారంటూ హరీశ్ రావు ట్విట్టర్లో వెల్లడించారు. ఇక సోషల్ మీడియాలో ఎవరో పెట్టిన పోస్టుకు సైబర్ పోలీస్ స్టేషన్లో తనకు తన మీద తనకు సంబంధం లేని కేసు పెట్టించామంటూ ఆ రేవంత్ను టార్గెట్ చేస్తూ హరీశ్ రావు ట్వీట్ చేశారు. ఇక పార్టీ కార్యక్రమంలో మాట్లాడితే కోడి గుడ్డు మీద ఈకలు పీకి తలా తోక లేనటువంటి కేసు ఒకటి మానకొండూరులో అక్రమ కేసు పెట్టించామంటూ రేవంత్ రెడ్డిపై ట్విట్టర్లో ఫైర్ అయ్యారు హరీశ్ రావు. సీఎం రేవంత్ రెడ్డి రెండు నాలుకల వైఖరిని ఇటీవల BRS Party కార్యాలయంలో ప్రశ్నించినందుకు తట్టుకోలేక తనపై పంజగుట్ట కేసులో అక్రమ కేసు బనాయించారంటూ హరీశ్ రావు ట్విట్టర్లో ఫైర్ అయ్యారు. ఆ ఈ రోజు పంజగుట్ట కేసు పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేత అయినటువంటి చక్రధర్ గౌడ్ హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై రెండులో తన ఫోన్ ట్యాప్ చేసి తన కూతురు, భార్య, తల్లితో మాట్లాడినటువంటి ఆడియోలను దొంగచాటుగా విన్నారంటూ చక్రధర్ గారు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ క్రమంలో హరీశ్ రావు తన ట్విట్టర్ వేదికగా రేవంత్ రెడ్డిపై, అటు కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు.